పాలేరు వాగులో గల్లంతైన గొండ్రియాల గ్రామానికి చెందిన ఉపేందర్ మృతదేహం రెండు రోజుల గాలింపు తర్వాత తుంగలోని ఒక్కచోట ఇరుక్కుని బయటపడింది. అనంతగిరి ఎస్ఐ నవీన్ కుమార్ నేతృత్వంలో రెస్క్యూ టీం శనివారం మృతదేహాన్ని వెలికితీశారు. ఉపేందర్ మృతదేహం చూసి కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు.
నవీన్ కుమార్ గారు మా యొక్క అగ్నిమాపక కేంద్రంలో సమాచారం ఇవ్వనైనది. సమాచారం అందుకున్న వెంటనే మా జిల్లా అగ్నిమాపక అధికారి వై కృష్ణారెడ్డి గారికి తెలియజేసి మా ఎస్డిఆర్ఎఫ్ బృందాన్ని తీసుకొని గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. గత రెండు రోజులుగా ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ను మేము బోట్ సహాయంతో చాలా చాకచక్యంగా చేసి ఆ డెడ్ బాడీని ట్రేస్ అవుట్ చేసి డెడ్ బాడీని పోలీస్ వారికి అప్పగించడమైంది. ఈ కార్యక్రమంలో మా district fire officer why Krishna Reddy గారు, మరి అనంతగిరి ఎస్ఐ నవీన్ కుమార్ గారు మా వెంటనే ఉంటూ మాకు సూచనలు చేస్తూ మేము ఈ యొక్క రెస్క్యూని చేసేటందుకు గాను, అలాగే మరి వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు కూడా ఈ యొక్క డెడ్ బా డెడ్ బాడీ సమాచారం కొరకు ఆ యొక్క రెస్క్యూ ప్లేస్కి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో సహకరించిన అందరికీ కూడా అగ్నిమాపక కేంద్రం కోదాడ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.